అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా కాంగ్రెస్ సర్కార్ పనిచేస్తోందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ధనిక రాష్ట్రమని గత పాలకుల్లా గొప్పలు చెప్పుకోకుండా ప్రాధాన్యత పరంగా అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నామని తెలిపారు. హన్మకొండ జిల్లా పరకాలలో పర్యటించిన మంత్రి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మున్సిపాలిటీ భవనంలో నియోజకవర్గ అభివృద్ధి పనులపై అధికారులతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు.
ధనిక రాష్ట్రమని ఎచ్చులు చెప్పుకోకుండా ఉన్న యథార్థ పరిస్థితి తెలంగాణ ప్రజలకి తెలియజేస్తూ ఉన్న దాంట్లో ఏది ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ ప్రయారిటీ ఏదని ఒక ప్రణాళికని తయారు చేసుకుంటూ అభివృద్ధిని, సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేస్తూ 7,18,000 కోట్లు అప్పు భారం నెత్తి మీద ఉన్న ప్రజలకిచ్చిన మాటని తప్పకుండా 19,000 కోట్లు రైతుల ఖాతాలో రుణమాఫీ కింద జమ చేశాం. ప్రధాన ప్రతిపక్షమని చెప్పుకుంటున్న పార్టీ ఏదైతే విమర్శలు చేస్తూ రైతులను రెచ్చగొడుతుందో, రైతులెవరూ మీరు సహనాన్ని కోల్పోవద్దు. తప్పకుండా మిగిలిన 12,000 కోట్లను కూడా ఇవ్వటానికి ఉన్నది అని కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఈ పరకాల అభివృద్ధి కోసం తప్పకుండా ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో మాటలతో కాకుండా అది టెక్స్టైల్ పార్క్ కానివ్వండి, లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి, పరకాల టౌన్ అభివృద్ధి కానివ్వండి, ఇంకా మిగిలిన వసతులు కానివ్వండి, మౌలిక వసతులను కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం ఒక పరకాలే కాదు, ఉమ్మడి వరంగల్ జిల్లానే కాదు, ఇచ్చిన ప్రతి మాటని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా ఉంది.